Hi friends, welcome back to our channel baby creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు అండి. గోరుచిక్కుడు రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఉల్లిగడ్డ, మిర్చి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ముందుగా నేనైతే గోరుచిక్కుడు అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటూ చూడండి, నేనైతే ట్యాప్ వాటర్తో కడుగుతున్నాను. ఇలా వాటర్ వేసుకొని మొత్తం బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడిగి వాటర్ లేకుండా మరో గిన్నెలోకి తీసుకోవాలి. ఇవి మరీ చిన్న పీసెస్గా కట్ చేయొద్దండి. ఇలా కొంచెం ఒక ఇంచు వరకు, ఇంచు ఇంచున్నర వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, ఇలా కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవద్దు. ముందుగా ఒక ముగుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ గోరుచిక్కుడు ఉంటుంది కదండి, వీటిని బాగా వేంపుకోవాలండి. ఇవి ఇంత మరీ పెద్ద సైజులో అయితే కట్ చేసుకోకూడదు. ఇలా ఒకటి కొంచెం పెద్ద ఉందనుకోండి, దానిలో ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇలా చేసుకుంటే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొంచెం కలర్ వచ్చే వరకు, మరీ మరీ డీప్ ఫ్రై ఇట్లా గట్టిగా అయ్యే వరకు చేయకూడదు. ఇలా కొంచెం కలర్ లైట్గా కలర్ వచ్చే వరకు ఇలా వేంపుకోవాలండి. నేనైతే కొంచెం కొంచెం వేసుకుంటూ రెండు వాయిల్గా చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే కొంచెం కొన్ని వేంపుకున్నాను ఇలా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగతావి కూడా వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ కర్రీ అయితే ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే రెండో వాయి కూడా అయిపోయింది. ఇప్పుడు మిగతా ఆయిల్ని అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం, వేరే గిన్నెలోకి. మరి ఇంత ఆయిల్ అయితే ఈ కర్రీకి పట్టదు కదా, ఎందుకంటే మనం ముందుగానే డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ముక్కలకైతే ఇప్పుడు మనం గోరుచిక్కుడు ఉంది కదా, వాటికి ఆయిల్ పట్టుకొని ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువగా వేసుకోకూడదు. మిగతా ఆయిల్ అయితే నేను ఒక వేరే గిన్నెలో తీసుకున్నాను. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే ఇందులోనే ఇలా ఉండనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, మిర్చి వేసుకొని ఇలా ఇవి బాగా వేగాలి. ఇందులో రుచికి పడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగేంతలోపు మనం టమాటాలు అయితే కట్ చేసుకుందాం. ఇవి కొంచెం టమాటా అయితే కొంచెం నల్లగా అయిపోయింది. ఇది ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. మరి చిన్న పీసెస్గా అయితే అవసరం లేదు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటూ టమాటాలని తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం వేగనీయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కొంచెం వేయించుకోవాలి. చూడండి, కొంచెం వేగాక మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న goruchikkudu అయితే ఇందులో వేసేసుకోవాలి. అయితే ఏమైందంటే నేను ఫోన్ మాట్లాడుకుంటూ ముందుగా మనం పేస్ట్ చేసుకున్న టమాటా అయితే వేసుకోవాలి. నేను ఫోన్ మాట్లాడుకుంటూ తొందరలో goruchikkudu అయితే వేసేసిన. తర్వాత ఈ కొంచెం సైడ్కి అలా అనేసి టమాటా వేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై కావాలండి. టమాటా కొంచెం ఫ్రై అయ్యాక goruchikkudu అయితే వేయాలి. అయితే అప్పుడు అలా వేసుకుంటే బాగుంటుందండి. నేను తొందరగా ఇట్లా ఫోన్ మాట్లాడుకుంటూ వేయడం వల్ల టమాటా ముందుగా goruchikkudu వేసాను, తర్వాత టమాటా వేసాను. కొంచెం వేగాక రెండు ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూడండి. ఇలా మరొకసారి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి కొన్నే వేసాం కదండి. ఈ కర్రీ అయితే కొంచెం తీయ తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను మిర్చితో పాటు కొంచెం కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ కారం కొంచెం ఉడికేదాకా స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, కొంచెం కూర అయితే మగ్గింది. ఇప్పుడు మనం కొత్తిమీర ఆకు వేసుకోవాలి. కొత్తిమీర ఆకు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
చూడండి, కొంచెం అయితే చూడ్డానికైతే బాగా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. గోరుచిక్కుడు అయితే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.